మే 12న బుద్ధ జయంతి వేడుకలను భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. బాపట్ల జిల్లా కలెక్టర్ను కోరిన జై భీమ్ రావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుద్ధిస్టు దోవా రమేష్ రామ్జీ. ప్రపంచ మానవాళికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో కూడినటువంటి జీవన విధానం పంచశీలను ఆచరించడం ద్వారానే సాధ్యమని ప్రబోధించినటువంటి మహనీయుడు గౌతమ బుద్ధుని జయంతి వేడుకలను బాపట్ల జిల్లాలోని భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద మే 12న ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జై భీమ్రావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, న్యాయవాది, బుద్ధిస్టు దోవా రమేష్ రామ్జీ బాపట్ల జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం భారతదేశంలోనే అతి పురాతనమైనదని, బుద్ధుని అవశేషాలతో నిర్మించినటువంటి స్తూపం అతి పురాతనమైనదని, విశిష్టమైనదని తెలియజేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడిన తరువాత స్తూపమును అభివృద్ధి చేయడానికి నాటి ప్రభుత్వం నిధులను కేటాయించినప్పటికీ నేటికీ ప్రపంచ దేశాల నుంచి విచ్చేస్తున్నటువంటి బౌద్ధ భిక్షువుల వసతి కోసం నిర్మిస్తున్న కమ్యూనిటీ హాలు అసంపూర్తిగా ఉన్నదని, కమ్యూనిటీ హాలును పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి దానిపైన 50 అడుగుల బుద్ధ విగ్రహాన్ని నెలకొల్పవలసినటువంటి ఆవశ్యకత ఉందన్నారు. బౌద్ధ క్షేత్రం ప్రాంతంలో ఉన్నటువంటి చెరువును అభివృద్ధి చేసి బోటింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తే భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం బాపట్ల జిల్లాలో పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. జై భీమరావు భారత పార్టీ వినతిపత్రం పైన స్పందించినటువంటి జిల్లా collector G Venkata Murali, Repalle RDO, జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా పర్యాటక శాఖ అధికారి, పంచాయతీరాజ్ అధికారులను ప్రత్యక్షంగా బౌద్ధ క్షేత్రమును పరిశీలించి రిపోర్టును అతి త్వరలో అందజేయాలని ఆదేశించారు. వినతి పత్రం అందజేసిన వారిలో జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రే కోటయ్య, బాపట్ల అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కొచ్చెర్ల వినయరాజు, పులిపాటి హేబేలు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, నమో నమో బుద్ధాయ. భారతదేశ మానవాళికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వంతో కూడినటువంటి జీవన విధానం పంచశీలను అనుసరించడం ద్వారా సాధ్యమని చెప్పేసి ప్రబోధించినటువంటి మహనీయుడు గౌతమ బుద్ధుడి యొక్క జయంతి వేడుకలను మే 12వ తారీఖున బాపట్ల జిల్లా భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. మరి భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం అనేది పురాతనమైనది, విశిష్టతమైనది. ఈ రాష్ట్రంలో అమరావతి, నాగార్జున సాగర్ కన్నా కూడా పురాతనమైనటువంటి స్తూపం బౌద్ధ స్తూపం. మరి ఈ స్తూపం అభివృద్ధి చేయడానికి ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత బౌద్ధ క్షేత్రాన్ని నూతనంగా నిర్మాణం చేసినప్పటికి కూడా అక్కడ బౌద్ధ భిక్షులు విదేశాల నుంచి వచ్చేవారి కోసం ఒక కమ్యూనిటీ హాలు, ఆ కమ్యూనిటీ హాల్ పైన 50 అడుగుల బుద్ధ విగ్రహము, మరి ఆ భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం ప్రాంతంలో ఉన్నటువంటి చెరువును అభివృద్ధి చేసి బోటింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తే మరి భట్టిప్రోలు పర్యాటక కేంద్రంగా బాపట్ల జిల్లాలో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రణాళికలు రచించినప్పటికీ కూడా ఆ కార్యాచరణలో ఇవన్నీ కూడా పనులు నత్తనడకన కొనసాగుతూ ఉన్నాయి. అవి అసంపూర్తిగా కమ్యూనిటీ హాలు నిర్మాణం జరగకుండా నిలిచిపోయింది. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రభుత్వం నిధులు కేటాయించి వాటిని అభివృద్ధి చేయాలని చెప్పేసి భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రంగా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికలను రూపొందించాలని చెప్పేసి, అదేవిధంగా మరి ముఖ్యంగా మే 12వ తారీఖు బుద్ధ జయంతి వేడుకల్ని అక్కడ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి బౌద్ధ సంఘాలను, అంబేద్కరిస్టులను, దళిత సంఘాలను అందరినీ కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున మహోత్సవం నిర్వహించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు రేపల్లె ఆర్డీఓ గారికి, డిపి జిల్లా పంచాయతీ ఆఫీసర్ గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులకి, మరి పర్యాటక శాఖ వారు అందరూ కూడా పరిశీలించి తగు ప్రణాళికలతో నివేదికను సిద్ధం చేయమని చెప్పేసి వారు ఎండార్స్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి వినతి పైన స్పందించి అధికార యంత్రాంగం మే 12 బుద్ధ జయంతి వేడుకలను భట్టిప్రోలు బౌద్ధ స్తూపం నిర్వహిస్తుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. జై భీమ్, నమో నవబుద్ధాయ. జై భీమ్, నమో నవబుద్ధాయ. భారతదేశ మానవాళికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వంతో కూడినటువంటి జీవన విధానం పంచశీలను అనుసరించడం ద్వారా సాధ్యమని చెప్పేసి ప్రబోధ.